చెబుతుంది అడుగు మన చేప వేట కథలు, మర్రి చెట్టు చెబుతుంది పంచుకొని తిన్న చద్ది రుచులు. చెరుకు తోట చెబుతుంది అడుగు ఆనాటి చిలిపి పనులు, టెంటు హాలు చెబుతుంది ఎన్టీఆర్ స్టంటు బొమ్మ కథలు. పరిగెడుతూ పడిపోతూ ఆ నూతుల్లో ఈత కొడుతూ ఎన్నేళ్ళో గడిచాయి, ఆ గుర్తులనే విడిచాయి. వయసంత మరచి కేరింతలాడే ఆ తీపి జ్ఞాపకాలు కలకాలం మనతోటి వెన్నంటే ఉంటాయి. మనలాగే అవి కూడా విడిపోలేనంటాయి. మీసమున్న నేస్తమా నిన్ను రోషం ఎక్కువ, రోషమున్న నేస్తమా నీకు కోపం ఎక్కువ. తల్లి సంతానమైన మనలాగా ఉండగలరా? ఒకరు కాదు మనమిద్దరమంటే ఎవరైనా నమ్మగలరా? నువ్వు పెంచిన పిల్ల పాపలకు కన్న తండ్రినైనా ప్రేమ పంచిన తీరులోననే నిన్ను మించగలనా? ఏ పుణ్యం చేశాను నే నీ స్నేహం పొందాను, నా ప్రాణం నీదైనా నీ చెలిమి రుణం తీరేనా? నీకు సేవ చేసేందుకైనా మరు జన్మ కోరుకోనా? స్నేహానికి చెలికాడా, దోస్తీకి సరిచోడా, ఏళ్ళెదిగిన పసివాడా, ఎన్నటికీ నిన్ను వీడా. మీసమున్న నేస్తమా నీకు రోషం ఎక్కువ, రోషమున్న నేస్తమా నీకు కోపం ఎక్కువ, కోపం ఎక్కువ కానీ మనసు మక్కువ. స్నేహానికి చెలిగాడ, దోస్తీకి ఏలెదిగిన పసివాడా, ఎన్నటికీ నిన్ను వీడా.